Madakasira TDP కార్యాలయంలో M L A M S Raju Prime nine News calendar ఆవిష్కరించారు. ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యం సిబ్బందికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రైమ్ నైన్ న్యూస్ మరింత ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు.
ఇదిగా మాట్లాడేస్తాను అన్నితో.
మళ్ళీ ఇది ఎందుకు? వీక్షకులకి, సిబ్బందికి, యాజమాన్యానికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజలకు ప్రతినిత్యం తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి వార్తల్ని యథేచ్ఛగా ప్రచారం చేస్తున్నటువంటి ప్రైమ్ నైన్ యాజమాన్యానికి మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.